నమస్కారం, welcome to Mohan TV. గత ముప్పై సంవత్సరాలుగా న్యూమరాలజీ రంగంలో ఉండి ఎంతో మంది ప్రముఖులకు, సెలబ్రిటీస్ కు, పొలిటీషియన్స్ కి వాళ్ళు కష్టాల్లో ఉన్నప్పుడు హెల్ప్ చేసి వాళ్ళ పేర్లలో కానీ వాళ్ళ జీవితంలో చిన్న కరెక్షన్ చేయడం ద్వారా వాళ్ళు ఎంతో సక్సెస్ పొందడానికి కారణమైన ప్రముఖ న్యూమరాలజిస్ట్, సంఖ్యా విశారద, సంఖ్యారత్న డాక్టర్ కిరణ్ నెహ్రూ ఎంబీబీఎస్ గారు ఈ రోజు మనతో పాటు ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విషయాలు మాట్లాడదాం. నమస్కారం కిరణ్ నెహ్రూ గారు, ఎలా ఉన్నారు?
నమస్తే అమ్మా. బాగున్నానమ్మా.
సరే, ఈ మధ్య కాలంలో పిల్లలు ఎందుకు చాలా మందికి పిల్లలు పుట్టడానికి ప్రాబ్లం అవుతుంది? వాళ్ళ జీవిత లక్ష్యాల వల్ల లేకపోతే దేని వల్ల? న్యూమరాలజీలో ఏమన్నా సొల్యూషన్ ఉందా? మీరేం చెప్తారు దానికి?
తప్పకుండా అమ్మా. ఇది ఈ మధ్య చాలా కామన్ అయిపోయింది. అంటే మ్యారేజెస్ లేట్ అవుతున్నాయమ్మా. అంటే ఇంతకుముందులాగా eighteen nineteen twenty twenty one అమ్మాయిలు పెళ్ళిళ్ళు చేసుకుంటే ఈ సమస్య ఉండేది కాదు. ఈ సమస్య ఉందని చెప్పడానికి ఉదాహరణ ఏమంటే ఐవీఎఫ్ సెంటర్లు, ఈ సెంటర్లు ఎక్కువ అయిపోయినాయి. యూజువల్గా అమ్మాయిలు ఏమంటే కొంచెం సెటిల్ అయినాక పెళ్ళిళ్ళు చేసుకోవాలి, కాలు నిలబడాలి, ఉద్యోగం ఉండాలి. అంటే ఇది మంచిదే. ప్రతి అమ్మాయి ఏమంటే నేను ఒక గౌరవంగా అత్తింటికి పోవాలని కోరుకోవడం తప్పు లేదు. దీనివల్ల ఏమవుతుందంటే ఇప్పుడు డాక్టర్లు అనుకోండి, ఈజీగా ముప్పై ఏళ్ళు ముప్పై రెండు ఏళ్ళు దాటేస్తూ ఉంది. ఇంజనీర్లు ఏమంటే కొంతమంది ఫారెన్ ట్రిప్స్ పోయి రావాలి, లేదా సింగపూర్, మలేషియా ట్రిప్స్ ఉంటాయి. ఇవన్నీ అయినాక చేసుకుందాం పెళ్ళి, మంచి సంబంధం చూసుకోవాలా, ఇల్లు కొనుక్కోవాలా, కారు కొనుక్కోవాలి. సో ఎప్పుడైతే అమ్మాయిలకి ముప్పై ఏళ్ళు, ముప్పై రెండు ఏళ్ళు, ముప్పై మూడు ఏళ్ళు దాటినాక పెళ్ళిళ్ళు చేసుకుంటున్నారో ఇక్కడ సంతాన సమస్య. ఇంకోటి ఏమంటే ఇద్దరు వర్కింగ్ ఉంటున్నారు, భర్త వర్కింగే భార్య కలిసి ఉండే టైం తక్కువైపోతుంది. ఎక్కువ ప్లానింగ్ ఫర్ ఫ్యూచర్, పిల్లలు పుడితే ఏ స్కూల్లో వేయాలి, ఎంత డొనేషన్ కట్టాలి అని డబ్బులు రెడీ చేసుకుంటున్నారు. అసలు సంతానాన్ని వాళ్ళు కరెక్ట్గా వాళ్ళు కాన్సన్ట్రేట్ చేయట్లేదు. సో ఫస్ట్ డిఫెక్ట్ ఏమంటే ఇద్దరు హెవీ వర్క్లో ఉండడం ఒక కారణం అయితే, ఇంకోటి పేరులో రాంగ్ నంబర్. మెయిన్గా పదమూడో నంబర్ పడిందంటే పేరులో ఈ థర్టీన్ నంబర్ అనేది మృత్యు నంబర్. ఈ థర్టీన్ నంబర్ ఏం చేస్తుందంటే సంతానాల్ని మ్యాక్సిమం లేటు, వీళ్ళు వర్క్ చేసే ప్లేస్లో కూడా ప్రశాంతంగా ఉండరు. They will have more physical and mental stress, శారీరక శ్రమ, బుర్ర కూడా ఎక్కువ పనిచేయాలా, అలసిపోతారు. సో వీళ్ళేమంటే they will not be thirteen number will not reproduce. అంటే పదమూడు నంబర్ని డెత్ నంబర్ అంటాం. ఇది మృత్యు. మృత్యు నంబర్కి బిడ్డల్ని పుట్టించే కెపాసిటీ ఉండదు. సో పదమూడు నంబర్ మ్యాక్సిమం ఏం చేస్తారంటే late marriages or late children. So నా దగ్గరకు ఒక మేడం వచ్చారు. ఆ మేడం పేరు పద్మావతి. పద్మావతిలో మూడు ఏలు ఒక ఐ, ఏ అంటే వన్, ఏ అంటే వన్, ఏ అంటే వన్, I అంటే నైన్, ట్వెల్వ్ నంబర్. ట్వెల్వ్ అంటే రివర్స్ లైఫ్. సంతానం అవ్వాలి, నాకు సంతానం వద్దు దేవుడా అని చెప్పినట్టు. సో లేట్ అయిపోతుంది. సో దగ్గర వాళ్ళు, భర్త, ఇంట్లో వాళ్ళు, ఫ్యామిలీ వాళ్ళంతా పద్మ అని పిలుస్తారు. పద్మలో ఎయిటీన్ నంబర్, సిక్స్టీన్ నంబర్ ఉన్నాయి. సో ఈ పద్మావతిలో ట్వెల్వ్ వల్ల reverse life. She's a స్టే స్టేట్ గవర్నమెంట్ ఎంప్లాయీ ఆమె. Actually she belongs to Andhra, భర్త తెలంగాణ. సో చాలా ఏళ్ళు ఆమె ఆడ ఈయన ఉన్నారు. స్టేట్ డివైడ్ అయినాక నా నా భర్త ఉన్న ప్లేస్కే నాకు కావాలి అని డెప్యుటేషన్ తెలంగాణకి వేయించుకుంది. అయినా నాలుగేళ్ళ సంతానం కాలే. రెండు వేల రెండు వేల పదహారులో ఆమె వాళ్ళ భర్త కావడం జరిగిందమ్మా. అంటే అప్పటికి నైన్ ఇయర్స్ అయింది పెళ్ళై. సో అత్తమామ ఒక పక్క ఉమ్, అంటే వాళ్ళు మంచోళ్లే కానీ ఏందమ్మా నీకన్నా చిన్న వాళ్ళకి వాళ్ళ తమ్ముడు పిల్లలు పుట్టారు, మా ఎదురింటి వాళ్ళ పిల్లలు పుట్టారు, మూడేళ్లకే బాబు పుట్టాడు, నీకేందమ్మా తొమ్మిదేళ్ళు అయింది. So income wise they are well well placed. భర్త మంచి ఆయన, ఈ మంచిది, రిలేషన్స్ బాగున్నాయి. తొమ్మిదేళ్ళ భర్త నుంచి ఎలాంటి లేదు, టెస్టులు చేసుకున్నారు హాస్పిటల్స్కి పోయి, అన్నీ బాగున్నాయి, మీకు ఏ ఎలాంటి ప్రాబ్లం లేదు, అవుతుంది అని చెప్తున్నారు. సో వీళ్ళు ఐవీఎఫ్ కూడా ఆలోచిస్తున్నారు, ఐవీఎఫ్కి వెళ్దామా ఇట్లా అనుకుంటా నా దగ్గరకు వచ్చారు. ఎవరో ఫ్రెండ్స్ చెప్పారంట. సో నా దగ్గరకు వచ్చాక నేను మేడం పేరులో ఒక్క లెటర్ మార్చాను, వాళ్ళ భర్త పేరులో ఒక లెటర్ మార్చాను. మార్చిన నలభై ఐదు రోజులకే న్యాచురల్గా ఆమె కన్సీవ్ అయ్యి అదే ఇయర్లో నా దగ్గర ఆమె ఫిబ్రవరిలో వస్తే ఆ ఇయర్ ఎండింగ్ లోపల బాబు పుట్టాడు. సిక్స్టీన్లో, ఎయిటీన్లో మళ్ళా బాబు పుట్టాడు. ట్వంటీ ఫోర్లో మొన్న వచ్చింది నా దగ్గరికి. రెండు ఇల్లు కట్టామన్న హైదరాబాద్లో, ఒకటి మా ఆయన పేరు లోన్ తీసుకున్నాం, ఒకటి నా పేరు మీద మంచి ఇల్లు కట్టుకున్నాము. నాకు ఇక్కడే డ్యూటీ, చాలా బాగున్నాను. ఇది చెప్పండి, ఎందుకంటే చాలా మంది ఇది చెప్పుకోలేని బాధ. కడుపు నొప్పి అంటే తలనొప్పి అంటే ఒక గంట తగ్గుతుంది, పిల్లలు లేనిదనేది అదే ladies they feel they want become mother. అమ్మ అని పిలిపించుకోవాలని ప్రతి తల్లి నొప్పున్నా భరిస్తారు, కష్టమన్నా భరిస్తారు. సో ఆమె ఎంత ఆనందపడి చెప్పిందంటే I'm very blessed. So మీ దగ్గరకు వచ్చాక నాకు నా లైఫ్ మారింది. సో నేను ఐవీఎఫ్ పోదామా అవి పోదాం ఇది అనుకున్నా కానీ లెటర్ మారిస్తే ఇంత శక్తి. సో నాలాగా ఎంతోమంది ఆడవాళ్ళు పెళ్ళైన ఐదేళ్ళు, ఆరేళ్ళు, ఏడేళ్ళు, తొమ్మిదేళ్ళు, పదేళ్ళు సంతానం లేకుండా, అంటే ఈ ఏజ్ పెద్ద కొన్ని పిల్లలు పుట్టే వాళ్ళు చూసే శక్తి కూడా ఉండదు. So she very happy. ఇలా సమస్య ఉన్న వాళ్ళకి న్యూమరాలజీ అమృతం. ఒక లెటర్ మార్పుతో ఆరోగ్యం, ఆయుష్, సంతానం, మంచి సంతానం, మనకు పేరు నిలబెట్టే సంతానం పుట్టేలా కరెక్షన్స్ తీసుకోవచ్చు. సో న్యూమరాలజీలో ఒక అక్షరం మార్పు వంద శాతం మనకు లైఫ్లోకి ఇస్తుంది గెలుపు.
సార్, చాలా మంది మిమ్మల్ని కలవాలి అనుకుంటున్నారు. మీ అపాయింట్మెంట్ ఎలా దొరుకుతుంది? మిమ్మల్ని ఎలా కలవచ్చు?
తప్పకుండా. సో నన్ను కలవాలనుకునే వాళ్ళు, సో అందరు కూడా ఫస్ట్ ఒక మంచి విషయం చెప్తాను. సో డైరెక్ట్గా అపాయింట్మెంట్ తీసుకునే వాళ్ళు స్క్రీన్లో కనిపించే నంబర్స్ కాల్ చేసి, నేను తిరుపతి, కర్నూలు, హైదరాబాద్లో అందుబాటులో ఉంటాను, అపాయింట్మెంట్ తీసుకోవచ్చు. కొంతమందికి సందేహం ఉంటుంది, అంటే ఇప్పుడు లైఫ్ బాగుంటుంది, ఇప్పుడు బాగుంటారు, ఫ్యూచర్లో ఏమైనా ప్రాబ్లమ్స్ వస్తాయా, అడ్డంకులు ఉన్నాయా, యాక్సిడెంట్స్ ఉన్నాయా, ప్రమాదాలు ఉన్నాయా తెలుసుకోవాలనుకున్న వాళ్ళు మీ పూర్తి పేరు, పిలిచే పేరు, డేట్ ఆఫ్ బర్త్ నేను చెప్పే వాట్సాప్ నంబర్స్కి వాట్సాప్ చేస్తే మీకు ట్వంటీ ఫోర్ అవర్స్లో నేను రిప్లై ఇస్తాను. మీ పేరు బాగుందా లేదా, ఫ్యూచర్లో ప్రాబ్లమ్స్ వస్తాయా రావా. నేను మీ పేరులో మంచి నంబర్స్ ఉన్నాయంటే మీరు అదృష్టవంతులు. రాంగ్ నంబర్స్ ఉంటే వెంటనే నా అపాయింట్మెంట్ తీసుకోండి. సో ఫస్ట్ మీ గురించి వినండి, విన్నాకే బాగున్న వాళ్ళు నా అపాయింట్మెంట్ అవసరం, వాళ్ళైన వాళ్ళు అపాయింట్మెంట్ బుక్ చేసుకోండి. Full name, calling name, date of birth. నా personal WhatsApp number nine one two one six eight double five one three, nine one two one six eight double five one three. Second WhatsApp number nine one double three seven eight nine one double nine, nine one double three seven eight nine one double nine. Last WhatsApp number double nine double six zero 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 three one seven, double nine double six triple zero three one seven. So reply కోసం వెయిట్ చేయండి. రిప్లై ఇవ్వలేదని మళ్ళా మళ్ళా ఎంక్వైరీస్ పెట్టకండి. మీకు ట్వంటీ ఫోర్ అవర్స్ లోపల రిప్లై ఇస్తాను. గాడ్ బ్లెస్ you all అండి.
చూసారు కదా డాక్టర్ కిరణ్ నెహ్రూ గారు చెప్పిన సజెషన్స్ మీకు కూడా ఇంట్రెస్టింగ్ గా అనిపిస్తే ఈ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి, ఫాలో చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి.